హాయ్ నమస్తే guys, welcome back to Style Mama. నా పేరు స్టైల్ మామ అంటారు. బిగ్ బాస్ గురించి టాపిక్ మాట్లాడదాం. మొన్న రీసెంట్గా జరిగినది మాస్క్ మ్యాన్ హరీష్ని అందరూ తప్పు పట్టారు, కానీ రీతు చౌదరి మాత్రం ఆయన ఏం తప్పు మాట్లాడలేదు అని మాట్లాడడం జరిగింది. సో దీనిని బట్టి మనకి ఏమనిపిస్తుంది అంటే రీతు చౌదరి చెప్పింది ఎగ్జాక్ట్లీ హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ నన్ను ఫీల్ అయితే నాకు అనిపించింది. ఎందుకు రీతు చౌదరి చెప్పింది కరెక్ట్ అంటే యాక్చువల్ అక్కడ జరిగిన సంభాషణ మనం యూట్యూబ్లో వెళ్ళి చిన్న వన్ మినిట్ బిట్ చూస్తే అర్థం కాదు. సో హాట్ స్టార్లో వెళ్ళి చూసినప్పుడే అది నిజం అనేది అర్థమవుతుంది. బిగ్ బాస్ గేమ్ కూడా అట్లుంటుంది కాబట్టి నాగార్జున గారు వచ్చి మాట్లాడడం జరిగింది. అంటే వాళ్ళు ఒక కంటెంట్ కోసం పబ్లిక్ ఏ విధంగా రెస్పాన్స్ అవుతారు, పబ్లిక్ ఇది నిజంగానే ఫుల్ వీడియోస్ చూస్తున్నారా, జస్ట్ లేదుకుంటే వన్ మినిటే చూసి మాట్లాడుతున్నారా అన్న విషయాన్ని గురించి అయితే కొంచెం డిస్కషన్ జరిగినట్లు నాకు అనిపించింది. సో మాస్క్ మ్యాన్ అయితే అక్కడ ఎలాంటి తప్పు లేదు. మాస్క్ మ్యాన్ది తప్పు లేదు అని ఎందుకు మాట్లాడుతున్నా అంటే మాస్క్ మ్యాన్ యాక్చువల్లీ ఆడవాళ్ళని కించపరిచి మాట్లాడలేదు. ఎందుకు ఆడవాళ్ళని కించపరిచి మాట్లాడలేదు, మాట్లాడిండు కదా అని చాలామంది అక్కడ ఉన్న పద్ పన్నెండు మంది కంటెస్ట్ పదమూడు మంది కంటెస్టెంట్ చేతులు ఎత్తారు కదా అని మీకు డౌట్ రావచ్చు. అవును, ఎగ్జాక్ట్లీ వాళ్ళు ఎత్తినారు, కానీ అక్కడ జరిగిన సంభాషణనే అర్థం చేసుకోవాలి. అక్కడ జరిగిన సంభాషణ ఏంటిది అంటే ఆ భరణి ఒకటి భరణి ఇంకొకటి ఓకే భరణి ఉన్నాడు కదా, భరణి ఆ కంటెంట్ కంటెంట్ అయితే గుర్తులేదు. ఆ ముగ్గురు కంటెస్టెంట్ల భరణి, ఇమ్మానుయేలు, తనుజ, ఈ ముగ్గురు దగ్గర అక్కడ మాట్లాడింది. ఆయన ఏమన్నాడంటే, నేను మాట్లాడింది వాళ్ళు ఫస్ట్ స్టార్టింగ్ వాళ్ళు మాట్లాడడం రాంగ్. ఏం మాట్లాడారు ఫస్ట్ పాయింట్కి వచ్చేసి మాట్లాడ చెప్పాలంటే ఫస్ట్ పాయింట్ వచ్చేసి వాళ్ళు మాట్లాడింది, ఎప్పుడు మాస్క్ మ్యాన్ Harish, హరిత Harish ఎప్పుడు లేడీస్ తోటే మాట్లాడుకుంటుంటాడు, లేడీస్ తోటే అది ఇది అన్నప్పుడు వాళ్ళతో గొడవ జరిగింది కదా, నేను మాట్లాడింది లేడీస్ తోటి అంటున్నారు కదా, వాళ్ళిద్దరితో కూడా మాట్లాడినా కదా, వాళ్ళిద్దరు కూడా లేడీసా అన్న స్వభావంతో మాట్లాడడం జరిగింది. అక్కడ జరిగిన సంభాషణ అయితే ఇది. Harish హరిత Harish మాట్లాడింది అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ అన్న ఫీల్ అయితే నాకు అనిపించలేదు. ఎందుకంటే వీళ్ళే అన్నారు ఎప్పుడు లేడీస్ తోటి మాట్లాడుతుంటాడు, లేడీస్ దగ్గర గేమ్ అది ఇది అనడం వలనే హరిత Harish అలా మాట్లాడడం జరిగింది తప్ప లేడీస్ని కించపరిచి లేడీస్ని తప్పుగా మాట్లాడే అలాంటి ఉద్దేశంతో అన్నట్లయితే నాకు అనిపించలేదు. ఇంకొకటి చెప్పాలంటే ఆర్గ్యూ కూడా నాగార్జున దగ్గర కూడా ఆర్గ్యూ చేయడం మాత్రం హైలైట్. నిజంగా అంటే నిజంగా నెక్స్ట్ లెవెల్ మాట్లాడిండు, నేను తప్పు చేయలేదు అని. ఇంకొకటి ఇట్లనే పాయింట్ టు పాయింట్కి వస్తే రోజ్ రోజ్ గురించి కూడా అతని ఇంటెన్షన్ వేరు, కానీ రోజ్ గురించి కూడా అతన్ని టార్గెట్ చేసిరు Harish ని, నాకు అనిపించిన ఫీలింగ్. ఇంకొకటి చెప్పాలంటే ఇమ్మానుయేల్ దగ్గర అతను సీరియస్ అయింది ఎగ్జాక్ట్లీ రాంగ్ అక్కడ మాత్రం ఇమ్మానుయేల్ దగ్గర. ఎందుకంటే ఇమ్మానుయేల్ సారీ చెప్పినా కూడా ఆయన మాట్లాడే తీరు బాగాలేదు. ఇంకొకటి ఇమ్మానుయేల్ కూడా ఆయన అలా మాట్లాడడం, ఆయన ఎన్నో ఇబ్బందులు పడి బిగ్ బాస్ నైన్లోకి అతని ఒక పట్టుతో వస్తే ఆయనని ఆ విధంగా అనడం కూడా ఆయనది చాలా తప్పు. ఈ రెండు మిస్టేక్స్ అయితే ఇక్కడ అయితే నాకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. Biggboss nine ఇంకా బజ్జు అనేది స్టార్ట్ కాలే, ఇంకా స్టార్ట్ కావాలి, ఇంకా కంటెంట్ అనేది హైలైట్ హైలైట్ ఇవ్వాలి, ఇంకా చూడాలని పీపుల్స్ని ఆకర్షణించుకోవాలి, ఎందుకంటే కంటెస్టెంట్ దగ్గరనే ఉంటుంది కాబట్టి. ఇంకొకటి చెప్పాలంటే నెక్స్ట్ ఇంకొక మ్యాటర్ గురించి మాట్లాడితే, ఒక మ్యాటర్ గురించి ఒకటే స్వభావం చెప్తేనే అర్థమవుతుంది, ఇంకొక మ్యాటర్ని తీసుకుపోయి ఇంకొక చోట రుద్దితే మీకు అర్థం కాదు కాబట్టి నెక్స్ట్ ఇంకా ఫర్దర్గా వేరే దాని గురించి కూడా మాట్లాడతాం. నాకైతే ఇష్టమైన కంటెస్టెంట్ అయితే ప్రజెంట్లీ ఇమ్మానుయేలు, రీతు అని నాకైతే నా ఫీల్. సంజన గేమ్ ఓకే, వాళ్ళు ఎట్లయినా ఆర్టిస్టులు కాబట్టి వాళ్ళు గేమ్ ఆడగలుగుతున్నారు. ఇంకా కామన్ మ్యాన్స్లో శ్రీజ ప్రతిదానికి అరసడం, అక్కడ కూడా మాట్లాడడం, రాంగ్ సార్ అని చెప్పడం హరిత Harish ని చాలా తప్పు. శ్రీజ పర్టిక్యులర్గా వాళ్ళని బట్టి కాదు, నీ ఓన్ డిసిజన్ ఏంది, రీతు ఎలా ఇచ్చింది, అలాంటి కంటెంట్ ఇస్తే బాగుంటుందని నా inner feel. Thank you guys, next వీడియోలో కలుసుకుందాం. నా పేరు స్టైల్ మామ. కొత్తగా మన ఛానల్ చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. బిగ్ బాస్ గురించి ప్రతి అప్డేట్స్ వస్తూనే ఉంటాయి.